రైతు సోదరులందరూ రసాయనాలు తగ్గించి పంటలు పండించాలన్న ఉద్దేశం కొద్దీ ఇక్కడ వీలైనంత వరకు నెక్స్ట్ సంవత్సరం ఈయనకు మేము చెప్పేది ఏంటంటే ఈ రైతుకు వచ్చే సంవత్సరం వచ్చేసి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని తెలియజేశాం. ఆయన నెక్స్ట్ టైం ట్రై చేస్తానన్నాడు, మరి ట్రై చేస్తాడో లేదో తెలియదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన వేసుకున్నటువంటి చేను కొర్రలు మాత్రం అద్భుతంగా పండాయి. కాబట్టి అన్నదాత సుఖీభవ. మీకు అదేవిధంగా నెక్స్ట్ సద్ద చేను, అదేవిధంగా కందులు కూడా చూపిస్తాం. కందులు అయితే సాధ్యమైనంత వరకు రాకపోవచ్చు, ఎందుకంటే దాంట్లో పురుగులు కీటకాలు ఆశించేది ఎక్కువ ఉంటాయి. సద్దలు అయితే సద్దలు కూడా ఎక్సలెంట్గా ఉంది. ఆ సద్దల గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సద్దలు ఏ విధంగా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. మామూలుగా ఇవైతే లూజ్ ఏం తెచ్చుకోలేదు ఆయన, సీడ్ తెచ్చుకొని వర్షం పడిన తర్వాత కొన్ని రోజులకి వేసుకోవడం జరిగింది. భద్రంగా మొలసడైతే బాగా మొలిచింది. కొంచెం గడ్డిని తొందరగా చంపలేకపోయాడు. అయినా గడ్డి చాలా మేర దగ్గర అయితే పోలేదు, కానీ ఇక్కడ మాత్రం అద్భుతంగా కన్నగా క్లీన్ చేసుకున్నాడు. ఎక్కడ పురుగు కానీ దోమ కానీ ఎటువంటి కీటకాలు అయితే వీటిని ఈ పంటనైతే ఆశించలేదు. కాబట్టి రైతుకి హ్యాట్సప్ చెప్పి నమస్తే.